హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK ఛానల్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసింది ఏంటంటే మనకి వంద పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం మీరు కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ పెడతామన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే అన్న మీ దగ్గర ఉన్న ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేసి అయితే స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే అన్న, ఫోన్ అనేది అడ్డానికి తిప్పి తీసారంటే వీడియో వచ్చి అయితే మాకు యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు యూట్యూబ్లో పెట్టడానికి మీరు అదే మీరు ఫోన్ స్ట్రైట్గా పెట్టి తీసారంటే కనుక మాకు యూజ్ అనేది అయితే ఉండదు అనమాట అప్లోడ్ చేయడానికి అయితే వీడియోస్. అలాగనే మాకు వీడియో పెట్టిన తర్వాత దాని అడ్రస్ కూడా ఫుల్గా ఉండాలన్నమాట. దాని అడ్రస్ అంటే ఏముండదు, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక చెప్పారంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. అలాగే ఇప్పుడు వచ్చారంటే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తున్న పొట్టేలు వచ్చేసి అయితే మనకి సత్యసాయి జిల్లా ఆ సైడ్ నుంచి అనేది అయితే వచ్చినాయి అనమాట. మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి వంద పొట్టేలు అనేవి అయితే చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి అయితే మనకి థర్టీ నుంచి థర్టీ ఫోర్ కేజీస్ అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి పదకొండు వేలు అనేది అయితే చెప్తున్నారు. లెవెన్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక ఆనానైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అన్న. అలాగనే ఇది అడ్రస్ వచ్చేసి అయితే మనకి సత్యసాయి జిల్లా, అలాగే అన్న మన మండలం వచ్చేసి అయితే మనకి పరిగిర్ మండలం అనేది అయితే చెప్తున్నారనమాట. పరిగిర్ మండలం అనేది అయితే చెప్పున్నారు. ధన్పూర్ అనేది అయితే చెప్పున్నారనమాట. విలేజ్ అనుకుంటా మనకి అది ధన్పూర్ వచ్చేసి అయితే విలేజ్ అనుకుంటా. వంద పొట్టేలు అనేవి అయితే చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చి అయితే మనకి ముప్పై నుంచి ముప్పై నాలుగు కేజీల వరకు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి లెవెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారన్న, పదకొండు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఓకే, మీకు కావాలి మీరు బేరం ఆడాలనుకున్నా సరే కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పైన స్క్రీన్ పైన కనబడుతున్న వచ్చేసి అయితే మన ఛానల్ నెంబర్ అనమాట అన్న. దానికి కాల్ చేసి మనం దీని గురించి డీటెయిల్స్ అడిగితే కనుక మేమేం చెప్పలేమన్నమాట. ఓకేనా, thank you. మళ్ళీ చూడాలి కలుసుకుందాం. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.